Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
యంగ్ సైంటిస్ట్ ప్రోగ్రాం విజయవంతం. ఎంఈఓ నిర్మల మహమ్మద్ షఫీ. విద్యా ప్రదాత, మార్గదర్శి, దార్శనికుడు, ముఖ్య వక్త, ప్రముఖ సంఘ సేవకులు డాక్టర్ ఫణి రాజ్ కుమార్ స్థాపించిన హరిత ఫౌండేషన్ ఆధ్వర్యంలో యంగ్ సైంటిస్ట్ ప్రోగ్రాం కోఆర్డినేటర్ పరిమళ జ్యోతి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కడప జిల్లా కాశీనాయన కలసపాడు మండల స్కూల్ లెవెల్ విన్నర్స్కు కాశీనాయన మండలం నరసాపురంలోని ఏపీ మోడల్ స్కూల్ నందు నిర్వహించారు. ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థులు శాస్త్రవేత్తలుగా రాణించడానికి సూచనలు, సలహాలను హరిత ఫౌండేషన్ వ్యవస్థాపకులు doctor Phani Raj Kumar, vice president doctor Manzoor Hussain వివరించారు. ఇంకా చెట్లను నాటే కార్యక్రమాన్ని నిర్వహించి చెట్లను విద్యార్థులకు దత్తత ఇవ్వడం జరిగింది. కాశీనాయన మండలం ఎంఈఓ నిర్మలా షఫీ, కాశీనాయన కలసపాడు మండల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, ప్రిన్సిపాల్ సౌజన్య యంగ్ సైంటిస్ట్ ప్రోగ్రాం విజయవంతం కావడానికి కృషి చేశారు. ఈ కార్యక్రమంలో హరిత ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ ఫణి రాజ్ కుమార్, డాక్టర్ మంజూర్ హుస్సేన్ పాల్గొన్నందుకు ఈ కార్యక్రమం విద్యార్థులకు ఉపయోగకరంగా ఉందని కృతజ్ఞతలు తెలిపారు.
మరి వాలేటువంటి ఒక ఉన్నతమైన భావాలు కలిగిన ఓ చేయూత, బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు ఆరోగ్యాన్ని, విద్యను ప్రసాదించాలనే దృఢ సంకల్పంతో రాష్ట్రంలో నలువైపులా, దేశంలో అన్ని వైపులా తన యొక్క సేవా స్ఫూర్తిని విరజిల్లుతున్నటువంటి మన అత్యంత ప్రియమైన ఫణిరాజ్ కుమార్ గారికి నమస్సుమాంజలి. సార్ యొక్క ఇంట్రడక్షన్ షఫీ సార్ గారు చాలా చక్కగా చెప్పారు. మిషన్, విజన్, ఆయన యొక్క విజన్ ఏంటంటే
కాలంలో ఇచ్చిన అడ్మినిస్ట్రేషన్ అందరికీ, H M, all this, all the entire team, really we are very happy to see how well this program they have organized. With these few words, I congratulate everybody for supporting this uh, Haritha Foundation and making this program a grand success. I wish all of you, all the students.
Order చేసినట్టే మంచి ఉద్యోగము, మంచి రేపొద్దున మంచి పెళ్లి చేసుకోవచ్చు, ఎక్కడికి వెళ్ళొచ్చు, మీకు కావాల్సిన పనులన్నీ చేసుకోవచ్చు. కా మీకు మీకు ఏది కావాలంటే అది. నేను పది ఎకరాల పొలం కొనుక్కోవచ్చు. అన్నిటికీ కారణం అదొకటి వస్తే అన్నీ వచ్చింది, మిగతా అన్నీ కూడా ఒకటి ఒకటి మనకు కొనుక్కోవాల్సిన అవసరం లేదు, అడుక్కోవాల్సిన అవసరం లేదు. గట్టిగా ఇప్పుడు చదువుకోండి, ఇప్పుడు అన్ని పనులు మీకు వచ్చేస్తాయి.
ఓకే, ఇవన్నీ కాకుండా బేసిక్స్ చెప్పాను మూడు పాయింట్స్. దాంతోపాటు శుచి శుభ్రం ఉండాలి, నీట్గా ఉండాలి. అప్పుడే మనకు ఆరోగ్యం. మనకు చూసారా, మాకు హెల్త్ క్యాంప్స్, హెల్త్ క్యాంప్ అవసరం రాకూడదు, అంతే కదా. మన చాలా ఆరోగ్యంగా ఉండాలంటే మనం మనకి హెల్త్ క్యాంప్స్ అవసరం లేదు. లేదంటే ఏమవుతుంది, ఒంట్లో బాగోపోతే ఏమవుతుంది, ముందు పడుకోవాలా, నొప్పులు వస్తాయి, డబ్బులు ఖర్చు పెట్టాలి, చదువు పాడైపోతుంది, ఇవన్నీ ఉంటాయి. మీకు తెలుసా, నేను ఒక టాబ్లెట్ వేసుకుని ముప్పై ఏళ్ళు అయింది. నాకు ఇంతవరకు జ్వరం రాలేదు, జలుబు రాలేదు, దగ్గు రాలేదు, ఇంతవరకు లేదు.